నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. FTL buffer జోన్లో నిర్మించినటువంటి అక్రమ కట్టడాలను కూల్చేందుకు తెలంగాణ ప్రభుత్వం హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది. తొలినాళ్లలో అంటే ఏర్పడినప్పటి నుంచి కూడా దూకుడుగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు వందల సంఖ్యలో నిర్మాణాలు, వేల సంఖ్యలో ఎకరాలను కూడా భూమిని రికవరీ చేసినట్టుగా హైడ్రా చెప్తోంది. నిర్మాణాలనే నేలమట్టం చేయడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పటి వరకే కొంత హైడ్రా మీద కొంత అనేక నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నటువంటి వాటి మీద కొంత తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా హైడ్రా సామాన్యుల బతుకులను బుగ్గి చేస్తుందనే అభిప్రాయాలు ఎక్కువ శాతం సోషల్ మీడియా వేదికల ద్వారా వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఉన్నోడికి లేనోడికి ఒకే న్యాయం అని చెప్పినప్పటికీ కూడా పేదలు మాత్రం భారీ ఎత్తున నష్టపోతున్నట్లుగా సర్వత్రా అభిప్రాయం స్పష్టంగా వ్యక్తమవుతుంది. అంటే బఫర్ జోన్ FTL పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చేస్తున్నామని హైడ్రా చెప్తున్నప్పటికీ ప్రభుత్వం కూడా అదే చెప్తోంది. అయితే ప్రజలకు మాత్రం ఏది బఫర్ జోన్, ఏది FTL అనే అంశం పైన క్లారిటీ లేకుండా పోయింది. ఎంతో కష్టపడి ఇల్లు కొనుగోలు చేస్తే ఇప్పుడు దానిని బఫర్ జోన్ అని, FTL అని, నిర్మాణం అంటూ కూడా చెప్పి పేద ప్రజలంతా ఇవాళ ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు బఫర్ జోన్కి సంబంధించి కానీ FTL నిర్మాణాలపైన ఎలాంటి లిస్టు ఇవ్వలేదు, నోటిఫికేషన్స్ వెలువడలేదు. దాంతో ఇప్పుడు ఆ బిల్డింగ్ నేలమట్టం ఒక్కసారిగా అవుతుంటే, అంటే కళ్ళ ముందే కట్టినటువంటి భవనం, లేకుంటే రూపాయి రూపాయి పోగు చేసి కట్టినటువంటి భవనం నేల కొరుగుతుంటే ఆ బాధ వర్ణాతీతం, ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి వాళ్ళందరూ ఉన్నారు. అంటే ఒక పేదోడు ఇల్లు కొనుగోలు చేయాలన్నా, ఇల్లు నిర్మించుకోవాలన్నా దశాబ్దాల కాలం సమయం పడుతుంది. ఎంతో ప్లానింగ్ ఉంటే కానీ ఒక ఇల్లుని ఖచ్చితంగా సంపాదించుకోలేము. అంటే నిద్రాహారాలు మాని పగలు రాత్రిళ్ళు కష్టపడి ఇంటిని కొంత ఆ ఇంటి కళ నెరవేర్చుకునేందుకు కష్టపడుతూ ఉంటారు సామాన్య మధ్యతరగతి వాళ్ళందరూ కూడా. అలా రూపాయి రూపాయి పోగేసి చాలామంది ఇల్లు కొనుగోలు చేశారు. అయితే తమ ఇల్లు బఫర్ జోన్లని, FTL పరిధని, లేదంటే ప్రభుత్వ సర్వే నెంబర్లో ఉన్నాయని వారికి కూడా తెలియకుండానే వాళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ముందుగా పర్మిషన్లు, పత్రాలను చూసే వాళ్ళందరూ కూడా కొనుగోలు చేసినటువంటి నేపథ్యం, కోట్లకు కోట్లు పెట్టి కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ ఇల్లు నేలమట్టం అవుతుంటే ఎవరైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అది నేరం అవుతుంది, తెలియక చేస్తే అది ఖచ్చితంగా పొరపాటే అవుతుంది. అయితే ఇక్కడ జరిగింది పొరపాటే, మరి ఆ పొరపాటును సరిదిద్దే అవకాశం లేదా? అట్లాంటిది పొరపాటుకు కోట్ల రూపాయలు నష్టపోవాల్సిందేనా అనే అభిప్రాయం ఇవాళ ప్రజల్లో సర్వత్రా వ్యక్తమవుతుంది. తాజాగా కూకట్పల్లి, అమీన్పూర్ పరిధిలో హైడ్రా అక్రమ కట్టడాలను నేలమట్టం చేసింది. భారీగా పెద్ద పెద్ద భవనాలను కూడా కూల్చేసింది. ఈ క్రమంలో బాధితుల నుంచి పెద్ద పెద్ద ఎత్తున రోదనలు వినిపించే రోడ్డును పడి వాళ్ళందరూ కూడా కాళ్ళ వేళ్ళ ప్రాధాయపడ్డ కనికరించినటువంటి పరిస్థితి. అధికారులు, పోలీసులు కాళ్ళు పట్టుకున్నప్పటికి కూడా కనికరించలేదు. అయ్యా కాపాడండి అంటూ వేడుకున్నారు. కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రజలు అక్కడ నివాసం ఉండిపోయారు. కొంత వ్యాపార కార్యకలాపాలు చేస్తున్నారు, అయినప్పటికీ కూడా కరుణించలేదు. ఒక్కసారిగా హైడ్రా అధికారులు వచ్చి కూల్చివేతలు ప్రారంభించడంతో బాధితులంతా ఏం చేయాలో తెలియక ఆ ఆర్తనాదాలతోటి ఇవాళ అక్కడంతా శ్మశాన వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కనీసం తమకు వారం రోజులైనా సమయం ఇవ్వాలంటూ కూడా వాళ్ళందరూ కోరుతున్నారు. కానీ అధికారులు తమకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం వెళ్తున్నామని చెప్పుకొచ్చారు. ప్రజలు అంతలా వేడుకున్న హైడ్రా అధికారులు కనీసం కనుకరించలేదు. తమ డ్యూటీ తాము చేసుకుంటూ వెళ్ళిపోయారు. కనీసం వాటిల్లో సామాగ్రి అయినా తీసుకొని వెళ్తామని చెప్పినా ఒక్క రోజు సమయం ఇవ్వాలని కూడా వేడుకున్నా ఇవ్వలేదు. అయినా అధికారులు మాత్రం ససేమేరా అన్నారు. దాంతో ఇవాళ కోట్లాది రూపాయల ఆస్తులు నేలమట్టమయ్యాయి. అయితే మధ్యతరగతి కుటుంబాల జీవితకాలం కష్టార్జితం కళ్ళెదుటే కూలిపోతుంటే వారి ఆక్రోశం అంతా ఇంత కాదు. దేవుడా ఏంటి మాకు ఈ దుస్థితి అంటూ కూడా వాళ్ళందరూ వేడుకుంటున్నారు. అయినా కనికరం లేని హైడ్రా కేవలం ఒక్క రోజే సుమారుగా 8 ఎకరాల స్థలాన్ని కైవసం చేసుకుంది. పేద మధ్యతరగతి ప్రజలకు సంబంధించినటువంటి ఇల్లు కట్టుకోవాలనే కల ఉంటుంది. అయితే దాన్ని కొంత డబ్బు పోగేసి మరికొంత బ్యాంకు లోన్లు తీసుకొని కొనుగోలు చేస్తుంటారు. నిన్న తాజాగా హైడ్రా కూల్చివేతల్లో చాలా మంది బాధితులు ఇలానే కొనుగోలు చేశారు. కోటి రూపాయల్లో 20% సొంతంగా కొంత డౌన్ పేమెంట్ కింద కట్టుకుంటే మిగతా 70-80% ఆల్మోస్ట్ ఆల్ లోన్ల రూపకంగానే వాళ్ళు తీసుకున్నారు. నిత్యం కష్టపడుతూ ఏదో రకంగా ఈఎంఐలు కడుతూ వాళ్ళు కాలం వెల్లదీస్తున్నారు. ఒక్కసారిగా హైడ్రా తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇప్పుడు బాధితులు ఈఎంఐల పరిస్థితి ఏంటనేది గోల కొంత ప్రశ్నార్థకంగా మారింది. అక్రమ కట్టడాలనే పేరుతో హైడ్రా కూల్చేస్తోంది. అయితే దీనికి బాధ్యులు ఎవరు? దీనికి బాధ్యత ఎవరిది? కోట్లాది రూపాయల పేదల ఆస్తులకు రక్షణగా నిలిచేది ఎవరు? ఇప్పుడు సర్వత్రా ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అంటే ఇప్పటిదాకా పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు తప్పిదమా, లేదంటే ట్యాక్సులు కట్టించుకున్నటువంటి ప్రభుత్వాలు తప్పిదమా? సో ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు తప్పిదమా? కోట్లాది రూపాయలతో కొన్న ఇల్లుకు ఈ సందర్భంగా అధికారులే అన్ని రకాల అనుమతులు కూడా ఇస్తున్నటువంటి వ్యవహారంలో బాధితులు సైతం ఆయా డాక్యుమెంట్లను చూసుకొని వాటిని కొనుగోలు చేశారు. ఆ సందర్భంగా బిల్డర్లు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారులను కూడా నమ్మి ఈ రకంగా కొన్నారు. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసీ నుంచి రెవెన్యూ పరంగా దాదాపుగా అనుమతులు వచ్చినటువంటి వ్యవహారంలోనే వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి కొనడం జరిగింది. మరి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటికి ఆయా సందర్భాల్లో అనుమతులు ఎలా ఇచ్చారనే ప్రశ్నలు కూడా ఇవాళ సామాన్య జనం నుంచి వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ పర్మిషన్లు ఎట్లా వచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా మిలియన్ డాలర్ల ప్రశ్న. వాళ్ళ మీద చర్యలకు కూడా ఉపక్రమించినటువంటి పరిస్థితులు కూడా లేదు. ఎవరో చేసినటువంటి తప్పిదాలకి ఇప్పుడు పేదలు నష్టపోవాల్సిందేనా అనే ఒక వాదన ప్రజల్లో బలంగా వెళ్తోంది. ప్రభుత్వం వీరికి చెప్పే సమాధానం ఏంటి? వీరికి భరోసా ఎవరు ఇస్తారు? చట్ట ప్రకారం పోతున్నామని హైడ్రా చెప్తున్నప్పటికీ ఆ చట్టం కొంతమందికే చుట్టంలా మారితే ఇప్పుడు విమర్శలు పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అనుమతులు ఇచ్చినటువంటి వారిని, అమ్మినటువంటి వారిని వదిలేసి కొన్నవారికి శిక్ష వేయటం ఏంటంటే కూడా ఇవాళ ప్రజలందరూ కూడా విస్తుపోయి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. హైడ్రా పెద్దోళ్లను వదిలి కేవలం పేదలను మాత్రమే టార్గెట్ చేస్తోందని కూడా ఇవాళ చాలామంది జనం ముక్తకంఠంతో విమర్శిస్తున్నారు. దాంతో ఇప్పుడు ప్రజల నుంచి నిలదీతలు కూడా కొంత మొదలు కావచ్చనే అవకాశం ఉందని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చట్టరీత్యా నేరాలకు పాల్పడినటువంటి వారిని కాకుండా పేదలను శిక్షించడం పైన కొంత ప్రశ్నించాల్సినటువంటి సమయం ఇవాళ ఆసన్నమైందనే విషయాల్ని చాలామంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. సో హైడ్రా చర్యల పట్ల మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.